అమ్మా హాయ్ అండి. ఈరోజు నేను పచ్చిరొయ్యలు ఫ్రై చేస్తున్నానండి. పెద్ద పెద్ద రొయ్యలు శుభ్రం చేయించేసి పక్కన పెట్టేశానండి. కేజీ మూడు వందల లెక్కన ఇచ్చింది నాకు, ఆవిడ శుభ్రం చేసింది. అందులోకి మసాలాలు అండి, పచ్చి మసాలాలు అంటే పొడి అది వేయట్లేదు నేను. లవంగాలు, దాల్చిన చెక్క, యాలక్కులు, దా ధనియాలు, జీలకర్ర, గసగసాలు, వెల్లుల్లిపాయ, అల్లంనండి. ఇవన్నీ ఉల్లిపాయలు, సారీ ఉల్లిపాయలు ఇవన్నీ పేస్ట్ చేసి పెట్టేసుకుందాము. పచ్చిరొయ్యలు వేపుడండి. ఉప్పు, కారం, పసుపు, మసాలా ముద్ద అండి. అన్నీ పచ్చి మసాలాలో ఉల్లిపాయ ముద్ద మొత్తం అన్నీ ఆడేసి పక్కన పెట్టాను. ఆయిల్ వేసుకుందాం. బాండీ పెట్టాను పొయ్యి మీద, ఆయిల్ వేసుకుందాము సరిపడా. ఆయిల్ వేడవ్వాలి. ఆయిల్ వేడవ్విందండి. ఇప్పుడు అన్నీ కలిపి పెట్టాను కదండి, కలపలేదు, మామూలుగా వేసేసుకుందాం ఇలాగ. నేను వేసాను కదండి మసాలా ముద్ద, ఉల్లిపాయ ముద్ద, పచ్చిరొయ్యలు, కారం, ఉప్పు, పసుపు అన్నీని. ఇది బాగా వేయించేసుకుందాము. వాటర్ అంతా వచ్చేసింది కదండి పచ్చిరొయ్యల్లో. ఇదంతా దగ్గరికి అయిపోవాలి బాగానే. సిమ్లోనే పెట్టుకుని వేయించుకోవాలండి. ఇంకా వేగాలండి పచ్చిరొయ్యలు ఫ్రై వేపుడు బాగా దగ్గరికి అయిపోవాలి. ఆయిల్ అంతా పైకి తేలాలండి.
ఈ ఫ్రైలోకి ఉట్టి పులావ్ చేసానండి, అదే బగారా రైస్ అంటారు కదా, చేసాను. ఫ్రైలోకి బాగుంటుందని. లైట్గా ఉప్పు సరిపోలేదండి, ఉప్పు వేసుకుందాము. దగ్గరికి అవుతున్నప్పుడే కొంచెం కరివేపాకు కొత్తిమీర వేసేసుకుందాము. పచ్చిమిర్చి అండి, చిలుకలు చేసిన పచ్చిమిర్చి, అదే నాట్లు పెట్టాను. ఆయిల్ ఇంకా పైకి రావాలండి, ఇంకానే ఇంకా ఎర్రగా వేగిపోవాలి. పచ్చిరొయ్యల ఫ్రై రెడీ అయిపోయిందండి. ఇలా రంగు మారిపోవాలి, పచ్చిమిరకాయలు అదే రంగులో ఉండాలి, పచ్చగా మరీ వేగిపోకూడదు. కరివేపాకుని స్టవ్ ఆఫ్ చేసేద్దాము. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్లో కామెంట్ రూపంలో తెలియపరచండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్.